ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబా గారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి, ఈ మూడు చీటీలు నీ జీవిత రహస్యాన్ని సూచిస్తాయి. ఈ సంక్రాంతికి ఇదే నా కానుక, తీసుకో అని బాబాగారు ఈరోజు చాలా చక్కటి సందేశాన్ని తెలియజేస్తున్నారండి. మన జీవితం బాబాగారు ఇస్తున్న ఈ మూడు చీటీలలో ముడిపడి ఉంది. సమస్య వచ్చినప్పుడు ఏ విధంగా పరిష్కరించుకోవాలో ఒక చిన్న కథ ద్వారా బాబాగారు తెలియజేస్తున్నారు. పూర్తిగా ఈ కథ విన్నాక ఈ మూడు చీటీలలో ఏం రాసి ఉందో, మన సమస్యకు ఏ విధమైనటువంటి పరిష్కారం లభిస్తుందో ఈ కథ ద్వారా తెలుసుకుందాం. ఒక గ్రామంలో మూర్తి అనే ఒక పేద విద్యార్థి ఉండేవాడు. అతను ఆ ఊర్లోనే ఉన్న ఒక గురువు దగ్గర విద్యాభ్యాసం పూర్తి చేసుకున్న తర్వాత రాజధానికి వెళ్ళి ఏదైనా మంచి ఉద్యోగం సంపాదించుకుందామని గురువుగారి వద్దకు వెళ్ళి ఇలా అంటాడు. గురువర్య, ఇంతకాలం నన్ను ఆదరించి నాకు విద్యాబుద్ధులు చెప్పినందుకు నేను ఎల్లప్పుడూ మీకు రుణపడి ఉంటాను. ఇక నాకు సెలవు ఇప్పించండి. మంచిది నాయనా మూర్తి, అది సరేగాని నీకు ఎవరూ లేరు అన్నావు కదా, మరి ఇప్పుడు ఎక్కడికి వెళ్దామనుకుంటున్నావు? గురువర్య, నేను రాజధానికి వెళ్ళి అక్కడ న్యాయాధికారి పదవీ పరీక్షల్లో పాల్గొని న్యాయాధికారిగా కొలువు సంపాదిస్తామని అనుకుంటున్నాను. ఒకప్పుడు మా పెద్ద తండ్రి గారు కూడా అక్కడే న్యాయాధికారిగా పనిచేశాడు. ఏమిటి, నీకు పెదనాన్న ఉన్నాడా? మరి నాకెప్పుడూ చెప్పలేదే. ఆయన ఇప్పుడు లేరు గురువుగారు, ఆయన ఎప్పుడో చనిపోయారు. అయితే ఆయన కూడా నాలాగే చదువు పూర్తి అయిన తర్వాత రాజధానికి వెళ్ళి న్యాయశాస్త్ర పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించి న్యాయాధికారిగా అక్కడే ఉద్యోగం సంపాదించి కొంతకాలం క్రితమే చనిపోయారు. అలాగే నేను కూడా రాజస్థానంలో కొలువు సంపాదించాలి అనుకుంటున్నాను. మంచిది నాయనా, అభిష్ట సిద్ధిరస్తు, ఇక వెళ్ళిరా నాయనా. అలా గురువుగారి దగ్గర సెలవు తీసుకున్న మూర్తి రాజధాని బయలుదేరుతూ ఉండగా మార్గమధ్యంలో జోరుగా వర్షం కురుస్తూ ఉండగా అక్కడ విశ్రాంతి తీసుకుందామని ఎదురుగా కనపడిన ఒక సత్రంలోకి వెళతాడు. అక్కడున్న వ్యక్తులు, రండి రండి, త్వరగా రండి, బయట జోరుగా వర్షం కురుస్తుంది. అవునండి, నేను రాజధాని వెళుతూ ఉంటే మధ్యలో ఈ వర్షం వల్ల ఇలా ఆగాల్సి వచ్చింది. బయట బాగా చలిగా ఉంది, చాలా దూరం నుండి వచ్చాను, నాకు చాలా ఆకలిగా కూడా ఉంది. ఈ రాత్రికి నాకు ఇక్కడ వసతి కల్పిస్తారా?
తప్పకుండా బాగా తడిసిపోయినట్టున్నారే, ఇదిగో ఈ దుప్పటి తీసుకొని దానిని కప్పుకొని ఆ బొగ్గుల కుంపటి దగ్గర చలి కాపుకోండి, నేను ఈలోగా భోజనం సిద్ధం చేయిస్తాను అని ఆ సత్రం యజమాని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక మూర్తి ఆ చలిమంట ముందు కూర్చుని ఉండగా అక్కడికి ఒక బికారివాడు వచ్చి ఆ సత్రం గడపలో నిలబడి చలికి గజగజ వణుకుతూ ఉంటాడు. మూర్తి ఆ బికారివాడి దౌర్భాగ్య పరిస్థితిని చూసి జాలిపడి ఇలా అంటాడు, రా, నువ్వు కూడా ఇక్కడ చలి కాపుకో, అసలే బాగా తడిసిపోయినట్టున్నావు. దాంతో ఆ బికారి లోపలికి వచ్చి అతనితో పాటు బొగ్గుల కుంపటి ముందు కూర్చుని చలి కాచుకుంటూ ఉంటాడు. ఇంతలో ఆ సత్రం యజమాని ఒక పళ్ళెంలో నౌకరి చేత మూర్తికి భోజనం పంపిస్తాడు. అయితే ఆ బికారివాడు మాత్రం కళ్ళు మొత్తం పళ్ళెం వైపు ఉండటం చూసి మూర్తి ఇలా అంటాడు, ఇప్పుడు ఈ ఆహారం నాకంటే అతనికి ఎక్కువ అవసరం. పాపం ఎన్ని రోజులైనదో ఏంటో అన్నం తిని, ముందు ఆ పళ్ళెం అతనికిచ్చి నాకు ఇంకొక పళ్ళాన్ని పట్టుకురండి అని అనడంతో ఆ నౌకరు ఆ పళ్ళాన్ని ఆ బికారివాడికి ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆహారం చూడగానే ఆ బికారి ముఖంలో ఎక్కడలేని సంతోషం కనబడుతుంది. ఇక మూర్తికి బికారి ఆ పళ్ళెంలోని ఆహారాన్ని తృప్తిగా తినడం చూసి ఎంతో సంతోషిస్తాడు. భోజనం సమకూర్చడంతో ఇద్దరూ కలిసి సంతృప్తిగా భోజనం ముగిస్తారు. అయ్యా, నేను అడగకుండానే నా ఆకలి తీర్చినందుకు నేనెంతగానో సంతోషిస్తున్నాను, ఎల్లప్పుడూ మీకు రుణపడి ఉంటాను అని ఆ బికారి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉండగా మూర్తి ఇలా అంటాడు, అయ్యోయ్యో, బయట చలి చాలా ఉధృతంగా ఉంది, అలాగే వర్షం కూడా పడుతుంది. ఈ సమయంలో ఎక్కడికి వెళ్తారు చెప్పండి? నాతో పాటు వచ్చి ఒక మూలన నా గదిలోనే పడుకోండి, రేపు ఉదయమే వెళ్ళిపోవచ్చులే అని చెప్పడంతో ఆ రాత్రికి ఆ బికారి మూర్తితో కలిసి అక్కడే పడుకుంటాడు. ఇక మరుసటి రోజు అతను అక్కడి నుండి బయలుదేరుతూ మూర్తి దగ్గరికి వచ్చి ఇలా అంటాడు, అయ్యా, రాత్రి మీరు నాపై చూపిన దయకు నేను ఎంతో కృతజ్ఞుడయ్యా. రాత్రి మీరు చేసిన సహాయానికి మీకు ఇవ్వడానికి నా దగ్గర డబ్బు లేదు. అయితే మీకు నేను ఇప్పుడు ఒక 3 చిన్న పొట్లాలిస్తాను. వాటి మీద 1, 2, 3 అంకెలు వేసి ఉంటాయి. మీకు భవిష్యత్తులో ఎప్పుడైనా సరే మీకు నిజంగా పరిష్కరించలేని తీవ్రమైన జీవిత సమస్య ఏర్పడితే, ఎలాంటి పరిష్కార మార్గం నీ ముందు లేనప్పుడు మాత్రమే మీరు ఈ కాగితం పొట్లాలు ఒకటి విప్పి చూసుకోండి. ఇక అందులో ఉన్న సలహా ప్రకారమే మీరు నడుచుకున్నట్లయితే మీకు వెంటనే పరిష్కారం లభిస్తుంది. ఇంకొక మాట మాత్రం గుర్తుంచుకోండి, నిజమైన క్లిష్ట పరిస్థితి ఏర్పడితేనే కానీ పొట్లాలు విప్పి చూడవద్దయ్యా. మరొక మాట ఏమిటంటే వాటిని వాటిపై రాసి ఉంచిన 1, 2, 3 అంకెల వరుసలోనే చూడాలి అని మూర్తికి ఆ 3 కాగితాల పొట్లాలు ఇచ్చి అక్కడి నుంచి సెలవు తీసుకుంటాడు. అయితే ఆ బికారి మాటలను మూర్తి లెక్క పెట్టలేదు. కొద్దిసేపటికి ఇదంతా గమనిస్తున్న ఆ సత్రం యజమాని మూర్తి వద్దకు వచ్చి ఇలా అంటాడు, ఏమిటండి ఆ బికారివాడు మీకు ఏదో ఇచ్చినట్టున్నాడే, అతని మాటలు మీరు నమ్ముతున్నారా? లేదండి, నాచకులు తమ భుక్తి కోసం కోటి విద్యలు ప్రదర్శిస్తారు. ఏదో మర్యాద కోసం ఇచ్చిన పొట్లాలను దాచుకున్నాను. ఎవరిని తక్కువగా అంచనా వేయకూడదు కదా, అందుకే ఆ పొట్లాలు నా సంచిలో పుస్తకాల మధ్య జాగ్రత్తగా దాచుకున్నాను. ఏ పుట్టలో ఏ పాముందో ఎవరు చెప్పగలరు? సరేనండి, ఇక నేను కూడా బయలుదేరుతాను. ఇదిగో నాకు ఆ బికారికి మీరు వసతి కల్పించినందుకు మీకు ఇవ్వవలసిన సొమ్ము అని చెప్పి సెలవు తీసుకుంటాడు మూర్తి. ఇక అక్కడి నుండి రాజధానికి చేరుకుని అక్కడ నిర్వహిస్తున్న న్యాయశాస్త్ర పరీక్షల్లో పాల్గొంటాడు. అయితే ఆ పరీక్షల్లో అతను నెగ్గలేకపోతాడు. దాంతో నిరాశ చెంది అక్కడి నుండి బయటకు వస్తూ తన మనసులో ఇలా అనుకుంటాడు, అయ్యో, ఈ పరీక్షలు అర్హత సాధించలేకపోతున్నాను, మళ్ళీ 2 ఏళ్ల వరకు ఈ పరీక్షలు నిర్వహించరు, ఇప్పుడు ఏం చేయాలో నాకు తోచడం లేదు అని ఆలోచిస్తూ అతనికి ఆ బికారి ఇచ్చిన కాగితాల మడతలు జ్ఞాపకం వస్తాయి. ఇప్పుడు తనకు వచ్చినది నిజంగానే క్లిష్ట పరిస్థితే, దానికి పరిష్కారం లేదు కూడా. అందుచేత అతను తన సంచిలో ఉన్న 1 అనే గుర్తుగల కాగితం తెరిచి చదువుతాడు. అందులో ఇలా రాసి ఉంది, రామయ్య ఆశ్రమం ముఖద్వారం వద్దకు వెళ్ళి కూర్చో అని రాసి ఉంది. ఇదేంటి ఇది ఇలా రాసి ఉంది? ప్రస్తుతం నా పరిస్థితికి ఇది ఎలా వర్తిస్తుంది? ఇందులో ఏదో మర్మం ఉండే ఉంటుంది. ఇక్కడికి రామయ్య ఆశ్రమం దగ్గరలోనే ఉంది కదా, ఒక్కసారి వెళ్ళి ఆ ముఖద్వారం దగ్గర కూర్చుంటే పోయేదేముంది, వెళ్ళి కూర్చుందాం. అతను అన్నట్టు నా సమస్యకు పరిష్కారం లభిస్తే నాకు అంతా మంచిదే కదా, ఇంకేం కావాలి, అతను చెప్పినట్టు ఒక్కసారి అక్కడికి వెళ్ళి చూద్దాం అని అక్కడి నుండి బయలుదేరి రామయ్య ఆశ్రమం వద్దకు వెళ్ళి అక్కడున్న మెట్ల పైన కూర్చుంటాడు మూర్తి. అయితే అతనిని ఎవరూ అక్కడ పట్టించుకోరు. అలా కొంతసేపటికి చీకటి పడడంతో ఆ ఆశ్రమ పాలకుడు ఇలా వచ్చి మెట్లపై కూర్చున్న మూర్తిని చూసి ఇలా అడుగుతాడు, నాయనా, ఎవరు నువ్వు? ఇక్కడ ఒంటరిగా కూర్చున్నావేంటి? ఒక పక్క చీకటి పడిపోతుంది, మరొక పక్క చలి కూడా పెరుగుతుంది. నీది ఏ గ్రామం? కానీ ఇక్కడ ఉండటం అంత క్షేమం కాదు బాబు అని అంటాడు. లేదు బాబుగారు, నాకు వెళ్ళడానికి ఏ ఊరు లేదు. దయచేసి ఈ రాత్రికి ఇక్కడే పడుకోనివ్వండి. నేను ఒక చిన్న పని మీద ఇక్కడికి వచ్చాను, అది పూర్తి చేసుకుని వెళ్తాను అని ఆ మూర్తి అనగానే ఆ ఆశ్రమ పాలకుడు ఇలా అంటాడు, తెల్లవార్లు ఇక్కడే పడుకుంటే ఇక తెల్లవారిన తర్వాత నువ్వు లేవలేవు. అది నీ ఆరోగ్యానికి ఏమాత్రం క్షేమం కాదు. నువ్వు ఎక్కడికి వెళ్ళే చోటు లేకపోతే మా ఆశ్రమం లోపలికి రా. నీకు ఈ రాత్రికి భోజనం, పడక ఏర్పాట్లు నేను చేయిస్తాను. రేపు ఉదయం వెళ్ళిపోదురుగాని, అంతేకాని ఈ చలిలో మొండిగా ఉండిపోవద్దు అని చెప్పి ఆ ఆశ్రమ పాలకుడు అక్కడి నుండి లోపలికి తీసుకెళ్తాడు. లోపలికి వెళ్ళిన తర్వాత వారిద్దరూ భోజనాలు ముగించుకొని కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉండగా ఆ ఆశ్రమ పాలకుడు మూర్తిని ఇలా అడుగుతాడు. ఇప్పుడు చెప్పు నాయనా, ఎవరు నువ్వు? అసలు ఇక్కడికి ఎందుకు వచ్చావు? అయ్యా, నేను ఒక పేద విద్యార్థిని. విద్యాభ్యాసం పూర్తి అయిన తర్వాత మా పెదతండ్రి సోమరాజు గారిలా రాజస్థానంలో న్యాయాధికారి కొలువును సంపాదిద్దామని వచ్చాను. కానీ ఆ పరీక్షల్లో నేను అర్హత సాధించలేకపోయాను అని తన గురించి వివరంగా చెబుతూ ఉంటే సోమరాజు పేరు వినగానే ఆశ్రమ పాలకుడి ముఖంలో ఏదో తెలియని సంతోషం కలిగి అతని మాటలకు అడ్డుపడి ఇలా అడుగుతాడు. ఆగు ఆగు, ఏమిటి ఆ సోమరాజు మీకు పెదనాన్న అవుతాడా? అప్పుడు మూర్తి ఇలా అంటాడు, ఎందుకు ఇలా అడిగారు? ఆయన మీకు తెలుసా? ఈ రోజు మనం కలుసుకోవడం చాలా మంచిదైంది బాబు. మీ పెదతండ్రి గారు మా ఆశ్రమానికి ఎంతో విరాళం ఇచ్చారు. దాని మాటలు ఉంచి ఆయన కొద్ది రోజుల్లో చనిపోతారు అనగా కాశీక్షేత్రానికి బయలుదేరి వెళుతూ నా వద్ద తన సొంత డబ్బు 2000 మోహర్లు దాచిపెట్టి తిరిగి వచ్చేటప్పుడు తీసుకుంటాను అన్నారు. అయితే వారు తిరిగి వచ్చే లోపే కాలధర్మం చేశారు. ఇంకా డబ్బు నా వద్దనే ఉండిపోయింది. రాజధానిలో నేను ఎంత విచారించినా వారి వారసులు మాత్రం జాడ నాకు తెలియలేదు. ఇదిగో ఇంతకాలానికి మీరు కనబడ్డారు. ఇది మీ పెదనాన్నగారి ఆస్తి. అది మీకు అందివ్వడమే నాకు మనశ్శాంతి, మీ పెదనాన్నగారికి ఆత్మశాంతి కలుగుతాయి అని చెప్పి ఆ ఆశ్రమ పాలకుడు మూర్తికి 2000 మోహర్లు తెచ్చిస్తాడు. ఇక ఆ డబ్బుతో మూర్తికి ఉన్న దారిద్ర్యం మొత్తం తీరిపోతుంది. అవి తీసుకుని ఆశ్రమ పాలకుడికి కృతజ్ఞతలు తెలిపి అక్కడి నుండి సంతోషంగా రాజధానికి బయలుదేరి వచ్చి అక్కడ నగరంలో ఒక ఇల్లు కొనుక్కొని సుఖంగా జీవిస్తూ ఉంటాడు మూర్తి. అయితే అతనిలో న్యాయాధికారి కావాలన్న కోరిక మాత్రం తీరలేదు. అలా కొంతకాలం గడిచిన తర్వాత ఏంటో అప్పుడే 2 ఏళ్లు గడిచిపోయాయి. కానీ న్యాయాధికారి పదవి కోరిక నెరవేరే మార్గం మాత్రం కనిపించడం లేదు. ఇక ఈ సంవత్సరంలో కూడా ఆ పరీక్షల్లో నెగ్గలేకపోతే నేనేం చేయాలి అని ఆలోచిస్తూ అతను రెండవసారి పరీక్షలకు పుస్తకాలు చదువుదామని వాటిని పైకి తీస్తూ ఉండగా ఆ బికారివాడు ఇచ్చిన ఆ 2 కాగితాలు కనిపిస్తాయి. ఆ రెండింటినీ చూసి అతను చాలా సంతోషపడి ఇలా మనసులో అనుకుంటాడు, ఇంతకు ముందు నాకు వచ్చిన సమస్యకు ఆ బికారి ఇచ్చిన కాగితమే పరిష్కరించింది. ఈసారి వచ్చిన సమస్య కూడా అలాంటిదే.
ఈసారి కనుక ఆ పరీక్షల్లో నెగ్గకపోతే ఇక నా చదువుకు సార్థకతే ఉండదు అని వెంటనే ఆ పుస్తకంలో ఉన్న రెండవ కాగితం మడతల్లో రెండవ సంఖ్య రాసిన కాగితాన్ని తీసి చదవగా అందులో ఉత్తర ద్వారం వద్ద ఉన్న రామాలయం వద్ద వెళ్ళి కూర్చో అని రాసి ఉంటుంది. అప్పుడు మూర్తి మనసులో ఇలా అనుకుంటాడు, అయితే నా ఈ యొక్క సమస్యకు పరిష్కారం ఆ రామాలయం వద్ద ఉందన్నమాట. మూర్తి ఆ విధంగా సంతోషపడి వెంటనే ఆ రామాలయం వద్దకు బయలుదేరుతాడు. అక్కడికి వెళ్ళి తిన్నగా లోపలికి వెళ్ళి కూర్చుంటాడు. అయితే అక్కడ అటు ఇటు చూస్తూ ఉండగా తన ప్రక్కనే ఇద్దరు పెద్ద మనుషులు కూర్చుని ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ ఏమిటోయ్, ఈసారి న్యాయాధికారి పరీక్షల్లో ఎలాంటి ప్రశ్నలు వేయబోతున్నావు? కిందటిసారి నువ్వు అడిగిన ప్రశ్నకి ఎవరూ సమాధానం చెప్పలేక నీళ్లు నమిలారంట కదా, ఎందుకంత కష్టమైన ప్రశ్నలు వేసి వారిని ఇబ్బంది పెడుతున్నావు? ఒరే, నీకు తెలియనిదేముంది చెప్పరా. న్యాయాధికారి పదవి అంటే ఎన్నో సవాళ్లతో కూడుకున్నది. న్యాయం చేయడంలో ఒక తప్పు చేసినా ఎంతోమంది అమాయకులు అన్యాయంగా శిక్షించబడతారు. అందుకే కొన్ని కఠిన ప్రశ్నలకు సమాధానం చెప్పేవారిని మాత్రమే నేను ఆ పదవికి ఎంపిక చేస్తున్నాను. బాగుందయ్యా, నేను న్యాయాధికారినే కదా, మరి ఈ సంవత్సరం నువ్వు వారిని అడిగే ఆ ప్రశ్నలేవో నన్ను కూడా అడుగు. ఒకవేళ వాటికి నేను సమాధానం చెప్పలేకపోతే నువ్వన్నది నిజమని నేను ఒప్పుకుంటాను. ఆ మాటలు విన్న మూర్తికి త్వరలో జరగబోయేది న్యాయాధికారి పరీక్షలకు సంబంధించిన ప్రశ్నలన్నీ తెలుసుకుని శ్రద్ధగా వారు మాట్లాడుకున్నదంతా విని ఆ ప్రశ్నలకు సమాధానాలు కూడా తెలుసుకుంటాడు. ఇక వారిద్దరూ కొంతసేపు అలా మాట్లాడుకుని అక్కడి నుండి వెళ్ళిపోగానే మూర్తి తన మనసులో ఇలా అనుకుంటాడు, అమ్మయ్యా, ఇంతకాలానికి న్యాయాధికారి వేసే ప్రశ్నలకు సమాధానం చెప్పగలను అన్న నమ్మకం కుదిరింది. ఆ రోజు ఆ బికారికి ఒక్క రాత్రికి చేసిన సహాయానికి జీవితాంతం నాకు సహాయపడుతుందని నేను అస్సలు ఊహించలేదు. ఇక ఆలస్యం చేయకుండా ఈ పరీక్షల్లో పాల్గొని న్యాయాధికారి పదవికి అర్హత సాధిస్తాను అంటూ వెంటనే రాజాస్థానానికి వెళ్ళి ఈసారి వారు నిర్వహించిన న్యాయాధికారి పరీక్షల్లో పాల్గొని అర్హత సంపాదించి ఆ పదవిని చేపడతాడు మూర్తి. ఆ తర్వాత అతను పెళ్లి చేసుకుని పిల్లల్ని కని చాలా సుఖంగా జీవిస్తూ ఉంటాడు. అధికారిగా కూడా మంచి పేరుని ప్రతిష్టని సంపాదిస్తాడు. న్యాయసభలో కూడా అందరూ మెచ్చుకునేవారే. అలా ఆ రోజు నుండి మూర్తి జీవితం చాలా చక్కగా సాగిపోయింది. చివరికి అతనికి జబ్బు చేసి మంచాన పడతాడు. అక్కడికి వైద్యుడు వచ్చి పరీక్షించి ఇలా అంటాడు, అయ్యా, మీకు వచ్చిన వ్యాధేంటో నాకు అంతు చిక్కడం లేదు. ఇది ప్రాణాంతకమైన వ్యాధి. ఇక నేను మీకు వైద్యం చేయలేను అని వైద్యులందరూ కూడా చేతులెత్తేస్తారు. ఇక మూర్తి మానసికంగా కృంగిపోతాడు. మళ్ళీ ఇంతకాలానికి అతనికి పరిష్కారం దొరకని ఒక జీవిత సమస్య వచ్చింది.
అప్పుడు అతనికి ఆ బికారి ఇచ్చిన మిగిలి ఉన్న మూడో కాగితం గుర్తుకు వచ్చి ఇలా అనుకుంటాడు, నా జీవితంలో నేను కష్టంలో ఉన్న ప్రతిసారి ఆ బికారి ఇచ్చిన కాగితాలు నాకు సరైన పరిష్కారం సూచించింది. అతని వల్ల నా జీవితం మొత్తం సుఖంగా గడిపేశాను. ఇక ఈ చివరి కాగితమును కూడా విప్పి చూసి నా జీవితంలో చివరిగా వచ్చిన అంతిమ సమస్య కూడా పరిష్కరించుకుంటాను అని తన దగ్గర దాచి ఉంచిన ఆ బికారి ఇచ్చిన మూడవ కాగితాన్ని కూడా బయటకు తీసి విప్పి చదవగా అందులో ఇక నీ మరణ శాసనం తయారు చేసుకో అని రాసి ఉంటుంది. ఇక ఇదే తన ఆఖరి సమస్య అని గ్రహించిన మూర్తి తన ఆస్తి ఎవరెవరికి పంచాలో సూచిస్తూ ఒక మరణ శాసనం తయారు చేసి ఆ తరువాత అందరికీ అప్పగింతలు చెప్పి నిశ్చింతగా తన దేహం చాలిస్తాడు. అలా ఒక రాత్రి ఎక్కడి నుండో వచ్చాడు, ఎలా వచ్చాడో తెలియదు. మరి ఒక్క బికారికి చేసిన సహాయం అతని జీవితాంతం కంటికి రెప్పలా కాపాడింది. ఈ కథని మన జీవితానికి ఒక చిన్న ఉదాహరణగా తీసుకోండి. బాబాగారు కూడా అంతే. ఏ ఇష్ట దైవమైతే మీరు కొలుస్తున్నారో, ప్రతి క్షణం ఆ దైవాన్ని మీరు ఆరాధిస్తున్నారో, అప్పుడు ప్రతి క్షణం కూడా ఆ దైవం మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుతూ వస్తుంది. భగవంతుణ్ణి ఎప్పుడైతే మనం స్మరిస్తూ ఉంటామో, ప్రతి క్షణం ఆరాధిస్తూ ఉంటామో, ఆ సమయంలో ఆ భగవంతుడి కృప ఎప్పుడూ కూడా మన చుట్టూ ఉంటుంది అని చెప్పడానికి ఈ కథే ఉదాహరణ. కాబట్టి మనం బాబాగారిని నమ్ముకున్నాం. మనం కష్ట సమయంలో ఉన్నప్పుడు బాబాగారే మనకు సమాధానాన్ని ఇస్తారు. ఏ సమయంలో అయితే మనం చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉంటామో అప్పుడు బాబాగారికి ఒక ప్రశ్న వేయండి, మీకున్న ఆ సమస్యని చెప్పుకోండి. బాబాగారు తప్పకుండా మనకు సమాధానం ఇస్తారు. ఆ సమాధానాన్ని మనం తూచా తప్పకుండా అనుసరించగలిగితే మనం ఏదైనా కానీ సాధించగలుగుతాం. కాబట్టి ఎప్పుడూ కూడా నమ్మకాన్ని ఓడిపోనివ్వకు, నీ జీవితంలో ఆ నమ్మకమే నిన్ను గెలిపిస్తుంది అని బాబాగారు ఈరోజు చక్కటి సందేశాన్ని అందించారండి. ఈ సందేశం నచ్చిన వాళ్ళందరూ కూడా శ్రద్ధా సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.